హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. అక్టోబర్ నెల పెన్షన్స్ రేపే పంపిణీ. దివ్యాంగులకు అంటే పూర్తిగా అంగవైకల్యం కలిగిన వారికి పదిహేను వేలు, ఇక సాధారణ దివ్యాంగులకు ఆరు వేలు, ఇక మామూలు ఒంటరి మహిళలకి, ఇంకా వితంతు మహిళలకి, ఇక వృద్ధులకు వీళ్ళందరికీ కూడా నాలుగు వేల రూపాయల పెన్షన్స్. ఏపీలో ప్రతి నెల ఒకటవ తేదీన పెన్షన్ల పంపిణీ జరుగుతుంది కదా అండి. ఎప్పటిలాగానే రేపు ఒకటవ తేదీన పెన్షన్ల పంపిణీ కార్యక్రమం అయితే ఉంటుంది. ఇక ఈ పాత పెన్షన్స్తో పాటు కొత్తగా స్పౌజ్ పెన్షన్స్ కోసం అప్లై చేసుకున్న వారికి ఏపీలో రేపే కొత్త పెన్షన్స్ విడుదల చేయబోతున్నారండి. ప్రతి ఒక్క జిల్లాలో పెన్షన్స్ అనేవి విడుదల చేస్తారంటే ఈ స్పౌజ్ పెన్షన్స్ కోసం ఎవరైతే అప్లై చేసుకున్నారో వారికి రేపటి నుంచే కొత్త పెన్షన్లు పంపిణీ అయితే చేస్తున్నారు. అంటే అక్టోబర్ నెలలో పెన్షన్స్ పాత వారికి ఇచ్చేటప్పుడు కొత్తగా ఎవరైతే స్పౌజ్ పెన్షన్స్ అప్లై చేసుకున్నారో, అంటే వృద్ధాప్యంలో ఉన్న భర్త చనిపోయిన తర్వాత వారి పెన్షన్స్ వారి భార్యలకు ట్రాన్స్ఫర్ చేస్తారు కదండి. ఆ స్పౌజ్ పెన్షన్స్ అనేవి కొత్త వాళ్ళకి రేపటి నుంచి ఏపీలో ఇస్తున్నారండి. ఇవి కూడా రేపటి నుంచి కొత్త వాళ్ళకి పంపిణీ చేస్తారంట. సో ఇటు పాత పెన్షన్స్తో పాటు పాత వారికి ఇచ్చేటప్పుడు కొత్త వాళ్ళకి కూడా ఈ స్పౌజ్ పెన్షన్స్ అనేవి పంపిణీ చేయబోతున్నారు రేపు. సో ప్రతి నెల ఒకటవ తేదీన ఈ పెన్షన్ల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది కదా అండి. ఎప్పటిలాగానే రేపు కూడా ఉదయం ఆరు గంటల నుంచి ఈ పెన్షన్ల పంపిణీ కార్యక్రమం అయితే జరుగుతుంది. ఇంటింటికి వచ్చి ఈ సచివాలయ సిబ్బంది పెన్షన్ల పంపిణీ చేస్తారంట. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.